గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. గౌరవ వేతనం ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. గౌరవ వేతనం ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ఇవ్వాలి, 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 ఇవ్వాలి. కనీస వేతనం ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం ఇవ్వాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union.
తప్పాడు జగనన్న,
మడమ తిప్పాడు జగనన్న.
మాట తప్పాడు జగనన్న, మాట తప్పాడు జగన్. కనీస వేతనం ఇచ్చేంత వరకు వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి.
అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా తమ న్యాయమైన కోరికల కోసం సాగిస్తున్నటువంటి పోరాటం 22వ రోజుకు చేరుకుంది. అంగన్వాడీలే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది మంది మున్సిపల్ కార్మికులు, సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, కేజీబీవీ స్కూళ్లలో పనిచేస్తున్నటువంటి టీచర్లు, వీళ్ళంతా గత 22 రోజుల నుంచి రోడ్డెక్కి తమ న్యాయమైనటువంటి కోరికల కోసం ఆందోళన చేస్తూ ఉన్నారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చీమైనా కుట్టినట్లు ఇప్పటికీ లేదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాము. ఇవాళ మీరు ఏదైతే ఎన్నికలకు ముందు, ముఖ్యమంత్రి అయ్యే ముందు మాకందరికీ హామీలు ఇచ్చారో ఆ హామీలనైనా అమలు చేయమని చెప్పేసి ఈ రోజున మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఉదాహరణకి అంగన్వాడీలకి 26,000 కనీస వేతనం ఇవ్వమని అడుగుతున్నాం. కనీస వేతనం కాకపోయినా కనీసం నువ్వు చెప్పినటువంటి మాట, తెలంగాణ కంటే అదనంగా ఇస్తానని చెప్పినటువంటి మాట, తెలంగాణలో 18,000 అని చెబుతున్నారు, 18 కాదు ఇప్పుడు 13.5 ఇస్తున్నారు. 13,500 ఇంకొక 1000 రూపాయలు నువ్వు అదనంగా కల్పించినా 350-400 కోట్లు మాత్రమే ఈ రాష్ట్రంలో అయ్యేది. మరి 2024లో 2,60,000 కోట్ల బడ్జెట్లో ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న 1,00,000 మంది అంగన్వాడీ కార్యకర్తలకి రావట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రోజున అనేక మాయమాటలు చెప్పి ఆచరణలో ఈ 4.5 ఏళ్ల కాలంలో మాటలతోనే కాలం వెళ్ళబుచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ దాన్ని సహించడానికి సిద్ధంగా లేము. 22 రోజులే కాదు, అవసరమైతే మా న్యాయమైనటువంటి కోరికలు సాధించుకునే దానికోసం ఎన్ని రోజులైనా కానీ ఈ పోరాటాన్ని కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ అంగన్వాడీలు చేస్తున్నటువంటి పోరాటానికి అన్ని ప్రజా సంఘాలు, సిఐటియు, మిగిలినటువంటి రాజకీయ పక్షాల మద్దతు కూడా తీసుకొని మేము విజయం సాధించేదాకా ఈ పోరాటాన్ని పట్టుదలగా కొనసాగిస్తాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎప్పటికైనా దిగి రావాలి, లేకుంటే తగినటువంటి గుణపాఠం కూడా చెబుతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
2 రోజుల్లోకి వచ్చింది. అయినా సరే గవర్నమెంట్ నుంచి ఎలాంటి హామీ కానీ ఎలాంటి మాట కానీ రాలేదు. మేము పండగలన్నీ కూడా ఈ సెంటర్స్లోనే నిర్వర్తించుకున్నాము. ఆడపడుచులు అని కూడా లేకోకుండా ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు జగన్ గారు. సార్, మేమేమి అడగట్టలేదు సార్, గొంతుకమ్మ కోరికలు అడగట్లేదు సార్. మాకు న్యాయమైన డిమాండ్స్ ఇమ్మని అడుగుతున్నాం సార్. కనీస వేతనమే పెట్టమని అడుగుతున్నాం సార్, అంతేగాని వేరేగా మేము అడగట్టలేదు సార్. కనీసం వచ్చే సంక్రాంతి నాటికైనా సరే మా సమస్య పరిష్కారం చేస్తారేమో అని ఆశపడుతున్నాం సార్. దయ ఉంచి, మా యందు దయ ఉంచి గ్రామంలో ఎంతోమంది పిల్లలు మాల్ న్యూట్రిషన్కి లోను కాకోకుండా చూడాలని మేము చాలా ఆతృతగా ఉన్నాం సార్. గర్భిణీలకి, బాలింతలకు మీరు ఎవరిని పెట్టినా సరే ఆ గ్రామంలోని అంగన్వాడీ టీచరు ఆయా ఎల్లందే పిల్లలు కానీ తల్లులు కానీ ఎలాగో సహకరించరు. అదేవిధంగా మా అందరికీ మా న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కాని పక్షంలో ఇంకా ఈ సమ్మెను ఉధృతం చేస్తామని ప్రభుత్వం వారికి తెలియజేస్తున్నాం.
వేతనం ఇచ్చేంత వరకు, గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు, గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు.